హాయ్ అండి, welcome to channel Sai Prabhawik Vlogs. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? శ్రావణ శుక్రవారం పూజకి నేను కొనుక్కున్న సామాన్లు చూపిస్తానండి మీకు. రెండో శుక్రవారం దేవుణ్ణి మార్చుకున్నాను కదా, అవి వెళ్ళి పరమాన్నం గట్టు వండుకోవాలి, దేవుళ్ళు బాగా ముస్తాబు చేసుకోవాలని ముందుగా పువ్వులు అయితే 2 రోజుల ముందే కొనేసుకున్నానండి. ఇంకా అవి ఎంత రేటు ఉంటే తెలుసు కదా, ముందు రోజు అరటిపళ్ళు కొనుక్కున్నాను. అంటే రేపుడికి సరిపడేవన్నీ కొనుక్కున్నాను శుక్రవారం శనివారంకి. గౌరీదేవికి ముస్తాబు చేసి పెట్టడానికి పసుపు కొమ్ములు బాగా మెత్తబడిపోయి నీళ్ళు తగిలి పసుపు కొమ్ములు కొనుక్కున్నాను. ఏవైనా కలర్స్ ముగ్గేద్దాం కదా అని 3 రంగు కలర్స్ కొనుక్కున్నానండి, పసుపు, ఎరుపు, గ్రీన్ అన్నమాట. నెక్స్ట్ ఇంకేటి కొనుక్కున్నానంటే బజార్లోని గండస్తంభం ధర అమ్ముతారండి చిలకలు. ఎంత బాగుంటాయో చిలకలు చూడడానికి, నాకు భలే ముచ్చటేసింది. నేను చాలా సంవత్సరాలు అయిందండి బజార్ వెళ్ళి, ఈసారి వెళ్ళాను కాబట్టి చూసి కొనుక్కున్నాను అనమాట. రెండు కలిపి 20 రూపాయలు, ఒకటి 10 రూపాయలు అన్నమాట. పెద్ద కూడా ఉంటాయండి, కోడి పుంజులు అంటారు వాటిని. ఇది పారాణి పౌడర్ అండి. అక్కడ ఒక ఆయన అమ్ముతున్నారన్నమాట పారాణి పౌడర్ అని, ఒరిస్సాలో అమ్ముతారు అట్లాగా. నేను కూడా కొనుక్కున్నాను. ఇంకా ప్రసాదంలోకి నెయ్యి ఒకటి కొనుక్కున్నాను. చాలా మంచి వాసన వస్తుందండి ఇక్కడ నెయ్యి అయితే మాత్రం, మా ఇంటి దగ్గరే. ఇంకా తాంబూలం కాకు చెక్క కొనుక్కున్నాను. ఆ పారాణితో పాటే సింధూరం కూడా అమ్ముతున్నారండి, సింధూరం కొనుక్కున్నాను. చాలా బాగుంది సింధూరం, బాగుంది. పారాణి కూడా 2 డేస్ వరకు అస్సలు ఎరుపు అంటే ఎరుపు అండి, చాలా బాగుంది, చాలా బాగా పండింది అన్నమాట. సింధూరం కూడా చాలా ఎర్రగా ఉంది. ఇంకా ఎక్కువ కొనుక్కున్న బాగుండు అనిపించింది అనమాట. మరుసటి రోజు పరమాన్నంలో జీడిపప్పు, కిస్మిస్, యాలకులు, అంటే ఒక రోజు వంటగా తెచ్చుకున్నాను అలా కొంచెం కొంచెం. ఇంకా కొబ్బరికాయ చాలా రేట్లు అండి, కొబ్బరికాయ 35 రూపాయలు అంటాం, చాలా చాలా రేటుగా ఉన్నాయన్నమాట. ఇంకా ముగ్గు పిండితో పెడుతుంటే బాగా రావట్లేదండి, అందులోని గ్యాస్ ముగ్గు కలిపి కూడా పెడదాము అని తెచ్చుకున్నాను. ఇంకా గంధం ఉన్నది కానీ కొత్త గంధం 10 రూపాయలే కదా అని గంధం పొడి ఒకటి తెచ్చుకున్నాను. పసుపు కుంకుమ తెచ్చుకున్నాను. ఇంట్లో ఎందుకు వాడడం ఇంకా పాతవని పసుపు కుంకుమ కూడా తెచ్చుకున్నాను. ఒక 2 ధూప్ స్టిక్లు కూడా తెచ్చుకున్నాను శుక్రవారంకి శనివారంకి సరిపడేవి. బాక్స్ అది కొనుక్కోలేదు ఇంకాను, కొంటాను. అంటే మరుసటి రోజుకి సరిపడే మాత్రమే తెచ్చుకున్నాను అనమాట. చాలా రేట్లు ఉన్నాయండి.
ఈ శుక్రవారం పూజకి నా పూజా సామాగ్రి ఇవ్వమాట. <laughs> మీకు నచ్చాయా? మీకు నచ్చితే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. నా చిలకలు అయితే మాత్రం నాకు బాగా నచ్చాయండి. మా అమ్మ నాకు సార్లో కూడా పెట్టారండి ఇవి చిలకలు. అప్పుడు పెట్టేవారు చిలకలు, శుద్ధ ముక్కలని, పటిక పంచదార అని ఏదో అని తెల్లగా ఉండేది. అది నోట్లో వేస్తే కరిగిపోయేదండి, అంత బాగుంటాయి. ఈ చిలకలు కూడా రంగురంగులు గులాబీ కలర్లో ఉంటాయి, పెద్దవి కూడా ఉంటాయి, కోడిపుంజులు అవన్నీ, పన్నీరు బుడ్డి. చిన్నప్పుడు చాలా చూసేదాన్ని అనమాట. మా అమ్మ నాకు సారి కూడా పెట్టింది ఇవి. నాకు ఎందుకో ముచ్చట అనిపించి తెచ్చాను, లక్ష్మీదేవికి కూడా పెడదాము అని. మీకు నచ్చాయి ఫ్రెండ్స్? ప్లీజ్ నచ్చితే ఒక లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ అండి.